చేయడం జరిగింది. And since Election Commission notification announce చేశారు కాబట్టి ఇప్పటి నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఈ పాయింట్ నుంచి వస్తుంది. సో అందుట్లో భాగంగా మేము కంట్రోల్ రూమ్ కింద సెటప్ చేస్తున్నాము. దాని అండ్ దాని నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, స్టేషనరీ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కానీ, వీడియోగ్రఫీ టీమ్స్ కానీ మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పటి నుంచి ఎలక్షన్స్ పోల్ డే దాకా ఇవి ఉంటాయి. సో ఇది ఒకటి మనం కంట్రోల్ రూమ్ నుంచి ట్రాక్ చేస్తున్నాము. అండ్ ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా మీరు కంట్రోల్ రూమ్ కానీ, వన్ నైన్ ఫైవ్ జీరో కానీ, లేకపోతే సి విజిల్ కానీ, మీరు పబ్లిక్ కానీ, లేకపోతే any citizen can complaint C vigil యాప్లో చేయొచ్చు, లేకపోతే one nine five zero phone call చేయొచ్చు, లేకపోతే ఎన్జిఆర్ఎస్ అండ్ పోర్టల్ ఉంటుంది, నేషనల్ గ్రీవెన్స్ రిడ్రెసల్. అసెంబ్లీ ఎలక్షన్ సంబంధించిన ఈవీఎం మెషిన్స్ అన్ని ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ దాన్ని చెక్ చేయడం జరిగింది. దాన్ని ఫస్ట్ లెవెల్ చెక్ అంటారు. సో అది పొలిటికల్ పార్టీస్ ఒక వన్ వీక్ మొత్తం పొలిటికల్ పార్టీస్ ప్రజెన్స్లో ఎవ్రీడే వాళ్ళు ప్రతి మెషిన్ మీద చెక్ చేసి, వాళ్ళు ప్రతి మెషిన్ మీద మీ స్టిక్కర్ అంటించడం జరిగింది. వాళ్ళు ప్రతి మెషిన్లో మన ఇన్ఛార్జ్ సంతకం అంటే అడిషనల్ కలెక్టర్ సిగ్నేచర్ ఉంటుంది. తర్వాత పొలిటికల్ పార్టీస్ కూడా ఫస్ట్ లెవెల్ చెక్ చేసి ఈ machines around one thirty basically రఫ్లీ numbers ఏంటంటే one thirty two percent buffer, thirty two percent buffer ఉంది మనకు బ్యాలెన్స్ బియూస్లో, సియూస్లో one forty five percent buffer ఉంది, వీవీప్యాట్లో వన్ ఫిఫ్టీ పర్సెంట్. అంటే మనకి ఉన్నదానికన్నా సఫిషియంట్ బఫర్ పెట్టి ప్లాన్ చేసుకోవడం జరిగింది.
Lalkunta. So total two inter inter district check post and five inter state check post ఏర్పాటు జరుగుతున్నది. ఎంసీసీ కోడ్ వచ్చింది కాబట్టి as per the guidelines of Election Commission of India cash అనేది ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ క్యారీ చేయడానికి ఉండవు. ఉంటే వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి. ఏదైనా ఉంటే మా ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు మనం with proper panchnama and seize చేసి గ్రీవెన్స్ కమిటీ ముందు పెట్టేసి then grievance committee will take a decision and accordingly cash will be released or based on the situation. So public అందరి నుంచి విజ్ఞప్తి ఏంటంటే మీరు క్యాష్ అనేది when whenever you are carrying more than fifty thousand definitely మీరు డాక్యుమెంట్స్ అనేది డెఫినెట్ క్యారీ చేయండి. తర్వాత ఇప్పటికి మీరు చూస్తూ ఉంటారు ఆల్రెడీ మనకి eighteenth parliamentary election twenty twenty four దానికి సంబంధించి మనకి నారాయణపేట జిల్లా సంబంధించి five fifty four polling stations రఫ్లీ సుమారు ఫైవ్ ల్యాక్ ఓటర్స్ ఉన్నారు. దానికి సంబంధించి మనకి ఈ ఏరియాలో ఎక్కడైనా ఏమైనా issues, vulnerable areas, critical areas అది ఐడెంటిఫై చేయడం జరుగుతున్నది ఇప్పుడు కూడా.
దాన్ని బట్టి force deployment and assessment of critical and vulnerable areas బట్టి ఫోర్స్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ముందు ముందుగా ఫస్ట్ ఈ రోజు నుంచి ఎంసీసీ కోడ్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి F S T team, S S T team, B S T team, అట్లాగే మనం కర్ణాటక బార్డర్ నుంచి మనకి అంతర్రాజ్య బార్డర్ ఉంది కాబట్టి five check post Kanukurthi, Jalalpur, Glaspur, Chegunta and Krishna, ఈ ఐదు చెక్ పోస్ట్.
Audio Jungle.